ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పల్నాడు జిల్లా నేకరికల్లు మండలం రూపెనగుంట్ల గ్రామంలో అత్యంత పురాతనమైన తెలుగు శాసనం వెలుగుచూసింది. గ్రామంలో హనుమంతుడి శిల్పం పక్కన చెక్కబడిన తెలుగు శాసనం లభ్యమైంది. శాసనంలోని అక్షరాలు 1590 కామన్ ఎరా నాటివిగా చెబుతున్నారు. Epigraphy director archaeological survey of India ప్రకారం గ్రామంలోని హనుమంతుని ప్రతిమను భరద్వాజ గోత్రానికి చెందిన కొత్తపల్లి రాఘవయ్య కుమారుడు తిమ్మచి ప్రతిష్ఠించినట్లు శాసనంలో పేర్కొనబడింది. తెలుగు భాష ఎప్పుడు పుట్టింది, ఎప్పుడు వాడుకలోకి వచ్చింది అనడానికి పక్కా చారిత్రక ఆధారాలు లేకపోయినా ఇలాంటి శాసనాలను బట్టి కొంతమేర అంచనా వేసే అవకాశం కలుగుతుంది. ఇలా వెలుగుచూసే శాసనాల ద్వారా రాజుల చరిత్ర, పరిపాలనా విధానాలు, వంశ వివరాలు, ఆ కాలం నాటి ఆచార వ్యవహారాలు అర్థమవుతాయి. క్రీస్తు పూర్వం నుంచి వివిధ రాజవంశాలు ఆయా ప్రాంతాలను ఏలినట్టుగా ఆయా కాలాల్లో వేసిన రాతి శాసనాలు బయల్పడడం ద్వారా స్పష్టమవుతోంది. చోళులు, పల్లవులు, గజపతులు, కాకతీయులు, చాళుక్యులు, విజయనగర రాజులు, రెడ్డి రాజులు తెలుగు ప్రాంతాలను ఏలినట్టు ఇప్పటికే బయటపడిన పలు శాసనాలు, ఇతర చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. తెలుగులో మొదట శాసనం వేసిన క్రెడిట్ రేనాటి చోళులకే దక్కుతుందని పురావస్తు అధికారులు చెబుతున్నారు. తెలుగును అధికార భాషగా స్వీకరించింది వారేనని అంటున్నారు. కడప జిల్లాలో చాలా భాగాన్ని, చిత్తూరు, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో కొన్ని భాగాలను కలుపుకుని రేనాడుగా వ్యవహరించారన్న ఆధారాలు పురావస్తు శాఖ వద్ద ఉన్నాయి. శ్రీలంకలో వాయువ్య, తూర్పు ప్రావిన్సులు కలిసే చోట తెలుగు, తమిళం భాషల్లో రాసిన ఓ రాగి శాసనం అప్పట్లో లభ్యమవడం ఆసక్తి కలిగించింది.